జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసిన దాడులను నిరసిస్తూ జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముస్లింలు నల్ల బ్యాడ్జీలు ధరించి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని మసీదు నుండి గాంధీ చౌక్ మీదుగా నంది చౌక్ వరకు ర్యాలీ నిర్వహించి ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ముస్లిం కమిటీ నాయకులు మాట్లాడుతూ భారతదేశంలో హిందూ ముస్లిం బాయ్ బాయ్గా ఉంటున్న వారికి పాకిస్తాన్ ఉగ్రవాదులు చిచ్చు పెడుతున్నారని అన్నారు. పర్యాటకులని దారుణంగా కాల్చి చంపడం బాధాకరమన్నారు. దాడికి పాల్పడిన ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముస్లిం కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
పర్యాటకులకు, సివిలియన్కు అన్నెసెసరీగా ఉగ్రవాదులు హతమార్చి నందుకు మేము ఈరోజు ధర్మపురి ముస్లిం కమ్యూనిటీ పక్షాన, Muslim community or all religion all religion మనం యూనిటీగా వాళ్ళకు శాంతి ఆర్ కండోలెన్స్ చేస్తున్నాము. ఇది ఏదైతే మన ధర్మ మన భారతదేశంలో ఈ కశ్మీర్ అనేది ఉంది, అది యాక్చువల్లీ మన భారతదేశానికి ఒక ప్యారడైజ్. అంటే ఏ భారతీయుడైనా ఖచ్చితంగా ఒక పర్యాటకు అక్కడికి వెళ్తాడు అని దానికి వాళ్ళు కక్ష పూర్తికంగా భారతదేశంలో భారతదేశం డెవలప్మెంట్ వాళ్ళకు చూడలేక ఇవి ఉగ్రవాదులు ఈ ఉగ్రవాదుల పర్యాటకులకు మనం చంపడం అని చాలా దారుణం. మరి దీనికి యావత్ భారతదేశం కాక యావత్ ప్రపంచం అనే ఒక ప్రతి ఒక్క భారతీయుడు మనం అందరం కలిసి దీనికి ఖండించాలని ఇలా ఆ సమయం వచ్చింది. మరి అలాగనే మేము ఇలా requested and central government plus honourable prime minister గానికి, honourable home minister, I have to say, but all civilians also they death, but really had to you know they very dangerous in condolence. So then to take to you know very dangerous action against our Pakistan. You know this is not like a my first time, several times of attack. So this is the bad news. So I have to I'm, I'm really I'm not hurt, you know very very you know కొత్తగా ఒక మన జంట పెళ్లి చేసుకున్నాడు. అతనికి పదహారు పద్నా పద్నా పదహారు తారీఖు నాడు మ్యారేజ్ అయింది, ఇరవై ఇరవై మూడో నాడు డెత్. ఇది చాలా బాధాకరం. బట్ ఏ రిలీజన్ కానీ ఏ మతం కానీ ప్రతి ఒక్క మతం ప్రతి ఒక్క రిలీజన్ అనేది పీస్ చూస్తుంది. కానీ ఈ రో ఈ ఈ ఈ రకంగా వాళ్ళు ఇది అన్యాయంగా సివిలియన్స్కు చంపడం అనేది చాలా బాధాకరం. ఈ భా భారతదేశ ప్రొటెక్షన్స్ ఉన్నారు, బిఎస్ఎఫ్ కానీ C S F in army, really hats off to you. వాళ్ళ మన ఆ స్ట్రాటజీ స్ట్రాటజీకు వాళ్ళు ఎంత మనం చూడడం వాళ్ళకు ఈ చేసిన వాళ్ళు కూడా hats off to you. But once again ఏదైనా కానీ మన శాంతి వల్ల సివిలియన్స్కు కూడా వాళ్ళకు కండోలెన్స్ చెబుతూ మరి హిందుస్థాన్.
కమ్యూనిటీ పక్షాన ఈరోజు శుక్రవారం పురస్కరించి నల్ల రిబ్బన్లు ధరించి దానిని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైతే ఉగ్రవాదులు భారతదేశంలో అల్లకల్లోలం సృష్టించి భారతదేశ ని సుస్థి శాంతి భద్రతలను విఘ విఘాతం కలిగించాలని చూస్తున్నారు. దానిని మన ప్రభుత్వం తిప్పికొట్టాలి. వెంటనే ఉగ్రవాదులను ఇక్కడి నుంచి ఏరిపారేయాలి. ఏ ఒక్క ముస్లిం కూడా ఫస్ట్ ఉన్న దేశాన్ని గౌరవిస్తాడు. తర్వాత మనం ఫస్ట్ భారతీయులం, తర్వాత ఎవరి మతం వాళ్ళది.
पट्टा लेके आओ।
అందుకే ఈ ఉగ్రవాదాన్ని అంతమొందించాలని మనం భారతదేశ ప్రభుత్వాన్ని కోరుకుంటాం.
पट्टे को लगा के जलाना
మేము ఇక్కడ అన్నదమ్ముల వలె కలిసి ఉన్నాము, భారతీయులంగా ఉన్నాము.
अंगड़े भी तो ले लो,
ప్రతి ఒక్క పండుగను కానీ అన్నిటికీ కానీ మేము వాళ్ళకు విష్ చేస్తాం, వాళ్ళు కలిసిమెలిసి జరుపుకుంటున్నాం.
अंगड़े भी ले लो पहले।
భారతదేశంలో వాతావరణంలో చెడగొట్టాలని, మా మధ్య చిచ్చు పెట్టాలని వాళ్ళు ఒక కుటిల ప్రయత్నం చేస్తున్నాము. భారతీయులుగా ఈ కుటిల ప్రయత్నాన్ని మేము తిప్పికొట్టేందుకు రెడీ ఉన్నాం. ఈ ఈ దేశ రక్షణలో మేము సైతం అని ముస్లింలుగా మేము కూడా ఈ భారతదేశ పౌరులమే. మేము కూడా భారతదేశంలో దీన్ని ఖండిస్తున్నాము తీవ్రంగా. మేము కూడా దేశ రక్షణలో ముందు ఉంటున్నామని కోరుకుంటున్నాము.